ఇలా ఉద్యోగులు అదే 317 జీవో అప్పుడు మీరు అందరూ ఉన్నాం, అందరూ ఉన్నారు లేదా? 317 జీవో అప్పుడు ఎంతమంది వచ్చారా చేతులనా? 317 జీవో అప్పుడు కొట్లాడినామన్నా, ఇంతమంది ఇక్కడ ఉన్నామన్నా. కొట్లాడింది ఎవరన్నా? టీచర్స్ వచ్చిందా మనకేమన్నా? టీచర్స్ వచ్చి మనకు చెప్పిర్రా కొట్లాడురని? అరే చెట్టుకోరు పుట్టకని భార్య ఒక భార్య కామారెడ్డిలో జీతం చేస్తే భర్త కరీంనగర్లో జాబ్ చేస్తాడు, పిల్లలు జగిత్యాలలో చదువుకుంటారు, తల్లి తండ్రి వాళ్ళ సొంత ఊర్లో ఉంటారు. చెట్టుకోరు పుట్టకోరు కేసీఆర్ చేసింది కాబట్టి ఇలా మనం మన ఆఫీస్లో ధర్నా చేస్తే, మన ఆఫీస్లో దీక్ష చేస్తే ఇలా ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ రోజు రాత్రి నాకు పోలీస్ ఆఫీసర్ చెప్పాడు, ఆ రోజు రాత్రి నైట్ 11:30కి కేసీఆర్ ఫుల్ మందు తాగి అక్కడ సిపి గారికి ఫోన్ చేసిండు. ఏం చేసిండు తెలుసా? ఆ రోజు Bandi Sanjay దీక్ష చేస్తున్న ఆ కార్యాలయాన్ని మొత్తము జేసీబీతో కూలగొట్టాలి, కూలగొట్టి నాకు వీడియో పెట్టాలి, గంట టైం ఇస్తున్నా అని చెప్పి కేసీఆర్ మందు తాగి ఇలా పోలీసులకు వార్నింగ్ ఇచ్చింది. ఇలా ఏం జరిగిందని ఆ రోజు పేపర్ కటింగ్ కటర్ మిషన్తో ఆఫీస్ మొత్తం పడగొట్టాడు. ఇంకా ఫైర్ ఇంజన్ పైపు ఎంత ప్రెషర్ ఉంటుంది, కిటికీలో పెట్టి ఫైర్ ఇంజన్ పైపుతో ప్రెషర్ కొడితే ఇలా కార్యకర్తలు గోడ పోయి తలిగిర్రన్న. ఇలా నలుగురు కార్యకర్తలు కాళ్ళు విరిగాయి, ఇక్కడనే హాస్పిటల్ అడ్మిట్ అయ్యే కార్యకర్తలు. ఇలా ముగ్గురు కార్యకర్తలు తలలు వలిగే, కాళ్ళు చేతులు విరిగే. లాస్ట్కు నేను శోభక్క జైలు పోతుమి, 4 రోజుల పాటు జైలు పోతుమి. గంతమంది కార్యకర్తలను కొట్టే దాదాపు 5 వాహనాలు ధ్వంసం చేసి కాలబెట్టారు. నైట్ మొత్తం చలి పెడుతుంటే మానకొండ పోలీసులు కింద కాపుకుని కూర్చున్నాం, ఇవాళ మంట కాపుకుని కూర్చున్నాం. ఇవాళ లక్ష్మణ్ గారి డాక్టర్ లక్ష్మణ్ హైదరాబాద్ గారు పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి మానకొండ పోలీసుల్లో పాప ఆయన ఫోటోలతో బాగా అనిపించింది. చలిలో మొత్తం మఫ్లర్ కట్టుకుని కూర్చోబెట్టారు. మా అందరినీ లోపల కూర్చోబెట్టారు, పోలీసులు బయట కూర్చోబెట్టారు అన్న. నేను ఒక ఎంపీని, ఒక రాష్ట్ర అధ్యక్షుడిని ఇలా ఏ విధంగా పట్టుకపోయి చేసారో ఒకసారి ఆలోచించండి. అలా ఒక టీచర్ ఆలోచించాలన్న మీకోసం. అటు కాంగ్రెస్ పార్టీ లేదా? మరి ఎందుకు రాలే కాంగ్రెస్ పార్టీ? రేవంత్ రెడ్డి గారు ఎందుకు రాలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు రాలే? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎందుకు రాలే? భట్టి విక్రమార్క గారు ఎందుకు రాలే? మరి సీతక్క ఎందుకు రాలే? వీళ్ళందరూ ఎందుకు రాలే? కొట్లాడింది మేము, రేపు భవిష్యత్తులో కొట్లాడేది కూడా మనమే. కాబట్టి టీచర్లు ఆలోచించాలి. మా కార్యకర్తలు దెబ్బతిన్నారా టీచర్ల కోసం, జైలుకు వెళ్ళమైన కార్యకర్తలు అందరూ కూడా ఇలా ఎవరి కోటాలో టీచర్స్ ఆలోచించాలి. పిఆర్సీ కోసం కొట్లాడేది మనమే. వాళ్ళ సిద్దిపేటలో జీతాల కోసం కొట్లాడితే, వాళ్ళ జీతాలు ఫస్ట్ క్లాస్ జీతాలు లేకుంటే, వాళ్ళ డిఏల కోసం కొట్లాడితే, సిద్దిపేటలో గేట్లు ఎక్కితే మన కార్యకర్తలు లాఠీచార్జ్ చేస్తే ఇలా కార్యకర్తలు కాళ్ళు విరిగినాయి. ఆ రోజు రిమాండ్ చేసిర్రు ఆ రోజు టీచర్ల కోసం కొట్లాడితే. ఇలా గ్రూప్ 1 విద్యల పేపర్ లీక్ అయిందని మనం కొట్లాడితే ఇలా కరీంనగర్కి వచ్చి నన్ను ఎట్లా పట్టుకపోయారో తెలుసు, మీ అందరికీ తెలుసు. పేపర్ లీక్ చేస్తాడు. ఆ పేపర్ ఏదో సైన్స్ మ్యాథ్స్ అంటే నేను బాధపడబోదు, హిందీ పేపర్ లీక్ చేస్తాను కేసు పెట్టారు నా మీద.
హిందీ పేపర్ ఎవరన్నా లీక్ చేస్తాడా నా అకలున్నాడు? నా ఇజ్జత్ పోయింది ఆ రోజు. నీ అబ్బాయి కేసు పెడితే పెట్టాక మ్యాథ్స్ సైన్స్ అంటే ఖుషి అవుతుంది. నేను ఈ హిందీ పేపర్ పెడతాడు లీక్ చేస్తారు, బయట అందరూ ఏమంటారు Bandi Sanjay హిందీ పేపర్ లీక్ చేస్తారు కూడా. నేనన్నా కేసీఆర్ నకలు కొట్టడానికి అకలు ఉండాలి, నీకు తెలుగు పంచలే రాత్రి మందిరాలు ప్లాన్ చేసామంటే ఉంటాయి అని చెప్పిన. నన్ను రాత్రి వచ్చి ఇంట్లోకెళ్ళి పట్టుకపోయి ఇలా కరీం తెలంగాణ మొత్తం తిప్పి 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 జైలుకు పంపినాడు. వాస్తవమా కాదా? ఇలా రేవంత్ రెడ్డి గారు జైలుకి పోయినరా, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు జైలుకి పోయినరా, బీఆర్ఎస్ వాళ్ళు జైలుకి పోయినరా? గ్రూప్ 1 మొన్న మంత్రి ఉండి కూడా Kishan Reddy గారి ఆదేశాల మేరకు మంత్రి ఉండి కూడా దోమలు కూడా చివరస్తా పోయి గ్రూప్ 1 కోసం కొట్లాడింది మనమా కాదా? కొట్లాడింది మనం. మంత్రి పదవిని పక్క పెట్టి ఏ మంత్రి రోడ్డు మీద ఎక్కడన్నా చాలా మంది స్టేట్మెంట్ చేయ Bandi Sanjayకి మంత్రి పదవి తీసుకుని ఇట్లా కొట్లాడుతాడంటే నాకు మంత్రి పదవి ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కొట్లాడడం మాత్రమే నా ముఖ్యమని చెప్పిన. చాలా మంది పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఏ ఈయన మంత్రి పదవి ఇస్తే గట్లమే కొట్లాడతాడా, రోడ్డుకి ఎక్కి కొట్లాడతాడా? పక్కా నెక్స్ట్ కూడా నేను మళ్ళీ చెప్తున్నా, మా అంజిరెడ్డి అన్న కొమరన్న గెలిచిన తర్వాత నెక్స్ట్ రోడ్డు మీదకి ఎక్కి పక్కా నా మంత్రి పదవి కాదు కానీ Kishan Reddy గారి మంత్రి పదవి కానీ మా మంత్రి పదవులు పక్కా పెట్టి మీ సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడే బాధ్యత మాది, కొట్లాడే తీర్థం కూడా. ఎక్కడ నామూర్చి లేదు మాకు.